ddc news కి స్వాగతం. కామోల్ గ్రామంలోని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని పోచమ్మ ఆలయంలోని కుంకుమార్చన మరియు అభిషేక కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పురుషార్థ సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత అనుకూల్య. ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. పెట్టుకున్న తర్వాత దండం పెట్టుకోండి. తోరణం మీద పువ్వులు పెట్టండి. మల్లికార్జున మాలాచార్య ప్రభోమయ ఉదాన్ పూజార్థం పుష్పాన్ని సంగ్రహితాం. తోరణం మీద పువ్వు పెట్టుకున్నారా? పువ్వు పెట్టుకున్న తర్వాత అగరబత్తులు చుట్టండి. దీపం దర్శయామి. అదే దీపం కొంచెం ఉంది. సెకండ్ ఐటమ్ పెట్టండి. అంశత నైవేద్యం సమర్పయామి. కొబ్బరికాయలు ఉంటే ఎక్కడ కొట్టుకున్నారు బాబు? బండరాలు ఆ పూక దగ్గర పెట్టుంది, లగ్గం పొగ దగ్గర పెట్టుంది, గణపతి పొగ దగ్గర. దాన్ని కూడా పసుపు కుంకుమ నీళ్ళు చల్లి పసుపు వేయండి. ఏన భగవలీన మహాబల తేన బధ్నామి రక్షమాచలమాచల. వేసారా? పువ్వు కూడా పెట్టండి. ఊదిబత్తులు నింపండి. దానికి ఊదిబత్తులు నింపండి. సెకండ్ ఐటమ్ పెట్టిన కంకణానికి లక్ష్మీ నమః, మంత్రలక్ష్మీ నమః, యంత్రలక్ష్మీ నమః, సభాలక్ష్మీ నమః, కళాలక్ష్మీ నమః, వేదలక్ష్మీ నమః, నాదలక్ష్మీ.